మినప్పప్పు పునుగులకు పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ మూడు మిక్సీలో వేసుకొని మినపప్పు పిండిలో వేయాలి. ఇలా వేసిన తర్వాత ఉల్లిగడ్డ కూడా కొంచెం కట్ చేసుకొని ఆ పిండిలో వేసి కలపాలి. కొంచెం సాల్ట్ వేసి కలపాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి వేడిగా అయినాక ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసి పిండిలో కొంచెం సాల్ట్ తక్కువైంది వేసి కలిపాను. తర్వాత ఇలా కొంచెం కొంచెం ఉండలుగా నూనెలో వేయాలి పిండిని. ఇలా వేస్తూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. స్టవ్ మాత్రం స్లిమ్లో పెట్టుకోవాలి. ఇలా ఇటు అటు వేంపుతూ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపాలి. నూనెలో వేగనీయాలి. ఇలా వేగిన తర్వాత బయ బయటకు తీయాలి. ఇలా అయిన తర్వాత బయటకు తీయాలి. తీసి పక్కన బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసినాక మిగతా పిండిని కూడా అలాగే ఉండలు ఉండలుగా వేయాలి. ఇలా వేస్తూ స్టవ్ను స్లిమ్లో పెట్టి వేయాలి. హై లెవెల్ హై లెవెల్లో పెట్టకూడదు. ఇలా వేసి కొంచెం బ్రౌన్ కలర్ రాగానే కలుపుతూ ఉండాలి. ఇటు అటు కలిపి బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలి. పునుగులు తయారీ. దీని కాంబినేషన్లో టమాటా రసం పునుగులు తయారీ చాలా బాగుంటుంది.